పాండవులకు కృష్ణుడు అండగా ఉన్నాడు. కాని ఆ మహాభారత యుద్ధంలో తన పూర్తి సైన్యాన్ని దుర్యోధనునికే ఇచ్చాడు. ఎందుకు? దాంట్లో దాగున్న రహస్యమేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం మొదలు కాబోతున్నప్పుడు పాండవులు, కౌరవులు ఇద్దరూ కృష్ణుడి సహాయం కోరారు. ఆ సమయంలో కృష్ణుడు విశ్రాంతిగా నిద్రలో ఉంటాడు. ముందుగా వచ్చిన దుర్యోధనుడు కృష్ణుడు లేచి చూసేటప్పుడు అతని తల దగ్గర కూర్చున్నాడు. మరోవైపు ధర్మరాజు కృష్ణుని పాదాల దగ్గర వినయంగా నిలబడ్డాడు. కృష్ణుడు లేచిన వెంటనే అతను ముందుగా ధర్మరాజుని చూశాడు. ఎందుకంటే కళ్ళెదుట నిలిచిన వ్యక్తినే ముందు దర్శనం వస్తుంది. దుర్యోధనుడు ఆగ్రహంతో, నేను ముందుగా వచ్చాను, ముందుగా నన్నే విన్నవించాలి అనంటాడు. అప్పుడు కృష్ణుడు శాంతంగా చెప్పాడు, నువ్వు ముందే వచ్చావు, కాని నేను ముందు చూసింది ధర్మరాజునే. కాబట్టి మీ ఇద్దరికీ సమాన హక్కు ఉంది. తను రెండు ఆప్షన్లు ఇచ్చాడు. ఒకటి, తన పూర్తి నారాయణీ సేన. రెండు, సాయుధరహితుడు అయినా యుద్ధంలో ఎటువంటి ఆయుధాలు ఎత్తని కృష్ణుకు తానే. దుర్యోధనుడు వెంటనే సేనను ఎంచుకున్నాడు. అతనికి సంఖ్యలే గొప్పవి. శక్తి, గర్వం, అహంకారం అదే చెప్పాయి. పాండవులు మాత్రం వినయంతో కృష్ణుడినే కోరారు. మాకు మీరున్నారంటే చాలు. కృష్ణుడు దుర్యోధనునికి సేనను ఇచ్చినది అసలు కారణం అది పక్షపాతం కాదు, అది ధర్మానికి అనుగుణంగా ఉండే న్యాయపాలన. నిజమైన భక్తుడు అయిన పాండవులకు ఆయన తనను ఇచ్చాడు. అహంకారపు దుర్యోధనుడికి అతను కోరుకున్నదాన్ని, సైన్యాన్ని ఇచ్చాడు. కృష్ణుడు అడుగుతాడు, నీకు కావలసింది శక్తినా, లేక శక్తికి మూలమైన సత్యమా? దుర్యోధనుడు శక్తిని ఎంచుకున్నాడు. పాండవులు సత్యాన్ని ఎంచుకున్నారు. అందుకే యుద్ధంలో సైన్యాలు ఓడిపోయినా సత్యం గెలిచింది, ధర్మం గెలిచింది. కృష్ణుడు దుర్యోధనునికి సేనను ఇచ్చినది ఓటమి కాదు, అతడు కోరుకున్నదే ఇచ్చాడు. కాని పాండవులకు తన సన్నిధి ద్వారా విజయాన్ని.